You arrested.
Sir లేదు సార్,
వీళ్ళు మాట్లాడుతుంటే మళ్ళీ నువ్వు
సార్ అదేం జరగదులేండి సార్. ఈరోజు సార్ సాయంత్రం లోపల మీకు క్లియర్ అయిపోతుంది సార్, ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది
కావాలి నాకు.
రైట్, నెల్లూరు జిల్లాలో నియోజకవర్గాల వారీగా జనసేన సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయి. జనసేన సమావేశం జరుగుతున్న రవీంద్రనాథ్ ఠాకూర్ భవన్ వద్ద ఫ్లెక్సీలు, జెండాలు తొలగించారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. నాగబాబు సమావేశం నిర్వహిస్తూ ఉండగా కార్పొరేషన్ సిబ్బంది రోడ్డుపై జెండాలు పీకేశారు. విషయం తెలుసుకున్న జనసేన కార్యకర్తలు ఒక్కసారిగా బయటికి వచ్చేశారు. ఫ్లెక్సీలు, జెండాలు పీకేస్తే చూస్తూ ఊరుకోమని రోడ్డుపై బైఠాయించారు. జెండాలు కడితే అంత భయమా అంటూ కార్పొరేషన్ సిబ్బందిని జన సైనికులు అడ్డుకున్నారు. కమిషనర్ వికాస్ మర్మతో జన సైనికులు వాగ్వాదానికి దిగారు.
సార్. లేదు సార్, ఈరోజు చెప్పలేరు సార్, దాని గురించి కాదు సార్, ఒక్కరోజు పర్మిషన్ మనం అడుగుతున్నాం సార్ అంతే. రేపు ఆఫ్టర్నూన్ మొత్తం క్లోజ్ అయిపోతాయి సార్. ఇప్పుడు మేము చాలా రోజులు కానీ మేము కార్యక్రమాలు జరగట్లేదు.
ఈ రోజు టైం ఏమిటి సార్? ఈ రోజు టైం ఏంటి సార్?
పర్మిషన్ అడగలేదు కదా సార్, మామూలు సార్. అట్లే అనలేదు సార్. ఇప్పుడు వైసీపీ సార్, ఇప్పుడు వైసీపీ కార్యక్రమాలు
నెల్లూరు జిల్లాలో నియోజకవర్గాల వారీగా జనసేన సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయి. జనసేన సమావేశం జరుగుతున్న రవీంద్రనాథ్ ఠాకూర్ భవన్ వద్ద ఫ్లెక్సీలు, జెండాలు తొలగించారు. దీంతో స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. నాగబాబు సమావేశం నిర్వహిస్తూ ఉండగా కార్పొరేషన్ సిబ్బంది రోడ్డుపై జెండాలు పీకేశారు. విషయం తెలుసుకున్న జనసేన కార్యకర్తలు ఒక్కసారిగా బయటకు వచ్చేశారు. ఫ్లెక్సీలు, జెండాలు పీకేస్తే చూస్తూ ఊరుకోమని రోడ్డుపై బైఠాయించారు. జెండాలు కడితే అంత భయమా అంటూ కార్పొరేషన్ సిబ్బందిని జన సైనికులు అడ్డుకున్నారు. కమిషనర్ వికాస్ మర్మత్తో జన సైనికులు వాగ్వాదానికి దిగినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి నెల్లూరు నుంచి మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్.
గాయత్రి, ఏదైతే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా ఈ రోజు రేపు 2 రోజుల పాటు కూడా నియోజకవర్గాల వారీగా కూడా సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన సమావేశం జరుగుతున్నటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ భవన్ వద్ద అటు లోపల నాగబాబు సమీక్ష సమావేశం నిర్వహిస్తారు. బయట కట్టినటువంటి ఫ్లెక్సీలంతా కూడా ఏదైతే కమిషనర్ వికాస్ మర్మత్ ఆదేశాల మేరకు వాటన్నిటిని కూడా తొలగిస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు జన సైనికులంతా కూడా బయటికి రావడం, బయటకు వచ్చినటువంటి ఫ్లెక్సీలు తీసేస్తున్నటువంటి ఎవరైతే కార్మికులు ఉంటారో ఆ కార్మికులు అడ్డుకున్నారు. అడ్డుకున్న వెంటనే అటుగా వెళ్తున్నటువంటి మా వికాస్ మర్మత్ కమిషనర్ వెంటనే ఆగడం జరిగింది. అయితే వికాస్ మర్మత్ను కూడా వెంటనే జన సైనికులంతా కూడా అడ్డుకున్నారు. ఎందుకు జనసేనకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు జెండాలను తొలగిస్తున్నారంటూ కూడా జన సైనికులంతా కూడా ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా బయటకు వచ్చినటువంటి జనసేన కార్యకర్తలు ఫ్లెక్సీలు జెండాలు పీకేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి ఒకవైపు రోడ్డుపై బైఠాయించినటువంటి జన సైనికులను కూడా ఇటు కమిషనర్ వెంటనే అక్కడ మాట్లాడడం జరిగింది. జెండాలు కడితే అంత భయమా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి జన సైనికులంతా కూడా కమిషనర్ నిలదీయడంతో ఒక్కసారిగా కమిషనర్ ఇచ్చినటువంటి ఏదైతే సందేశం ఉందో, రానున్నటువంటి రోజుల్లో ఇప్పటికే వర్ష ప్రభావం ఉన్న నేపథ్యంలో ఏదైనా ప్రమాదం జరిగితే మీరు వాటికి కారణం ఉంటారా అంటూ కూడా జన సైనికులకు చెప్పడం జరిగింది. అయితే ఆయన మాట్లాడినటువంటి మాటలకు జన సైనికులంతా కూడా ఒకందుకు ఆలోచించే విధంగా ఉన్నప్పటికీ కూడా కట్టినటువంటి గంటల్లోనే ఈ యొక్క ఫ్లెక్సీలను తీసేయడం సమంజసం కాదు, జన సైనికులు కట్టినటువంటి జెండాలను, జన సైనికులు కట్టినటువంటి ఫ్లెక్సీలను తొలగించడం ఇది కరెక్ట్ కాదు అంటూ కూడా కమిషనర్ వికాస్ తో వాళ్ళు గొడవకు దిగినటువంటి పరిస్థితి కనపడుతోంది. మరోవైపు ఉదయం నుంచి కూడా నాగబాబు వస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయింది. జనాలంతా కూడా, జన సైనికులంతా కూడా నియోజకవర్గ స్థాయిలో వచ్చేటువంటి ఈ యొక్క మీటింగ్ కు భారీ ఎత్తున కూడా వాళ్ళు నాగబాబుకు స్వాగతం పలికారు. ఈ విధమైనటువంటి కార్యాచరణకు కమిషనర్ పాల్గొనడంతో ఒక్కసారిగా జన సైనికులంతా కూడా కొంత ఆవేదనకు గురైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రోడ్డుపై బైఠాయించారు. మా ఫ్లెక్సీలు ఎందుకు చింపుతారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు ఉన్నప్పటికీ కొన్ని రోజులు కాదు కొన్ని వారాలు నెలలు ఉన్నప్పటికీ కూడా వాటిని తొలగించరు, మా జెండాలకి మా ఫ్లెక్సీలకి వచ్చిందా ఆటంకాలు, ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటూ కూడా జన సైనికులు ఆవేదన చెందారు, ఆందోళన చెందారు. దీన్ని బట్టి ఏదైతే వికాస్ మర్మత్ వెంటనే జన సైనికులతో మాట్లాడి అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోయినప్పటికి కూడా కాసేపు అక్కడ జన సైనికులంతా కూడా రోడ్డుపై బైఠాయించి నిరసన అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Naresh.
Explain చేస్తాం, మీరు మాట్లాడుతున్నాం, చెప్పండి. ఏ వైసీపీ ఫ్లెక్సీలు ఎందుకు కడతావు? చెప్పు, ఎందుకు కడతావు? ఆయన టచ్ చేయకుండా పబ్లిక్ మారేసి మాకున్నాయి. చెప్పు, మేము చెప్తున్నాం. ఆఫీసర్ చెప్పండి, మాట్లాడుతున్నాము. టచ్ చేయలేదు మేము, టచ్ చేయలేదు. టచ్ చేయలేదు. మాకేం అవసరం? అరిసే పబ్లిక్ పోతామా? ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మీరు.